ఒకసారి ఈ వైరింగ్ చూడండి, మీకు చూపిస్తా. వరెస్ట్ ఈ వైర్లు చూడండి ఎంత ఎంత లో క్వాలిటీ. ఇక ఈ వైరింగ్ ఇది ఓలా బండిది. ఈ స్టాండ్ మనం ఎగ్జాంపుల్ బండి ఒకసారి ఇట్లా తీసి ఇట్లా ఇట్లా తీసినాం, లట్కని ఇట్లా ఎత్తేసినామంటే అది ఇరిగిపోతుంది. అది అంత వరెస్ట్ స్టాండ్ అది. ఈ యాక్టివా బండ్లు ఇలాంటి బండ్లతో చూసుకుంటే ఈ బండి కొంచెం హైట్ ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ దీని బిల్డ్ క్వాలిటీ చూసుకుంటే ఫ్రెండ్స్ ఇది మొత్తం ఫైబరే ఫ్రెండ్స్. ఈ కంపెనీ నుంచి యాక్సెసరీస్ ఇస్తే ఇంకా ప్లస్ పాయింట్. ఈకో మోడ్లో అయితే కంఫర్ట్ ఉంటుంది. ఇట్లా మనం తిప్పనీకే కూడా సింపుల్గా తిప్పొచ్చు. ఇట్లా అనేది కొంచెం రావాలి, ఇగో ఇట్లా ఇట్లా అవుతుంది, ఇట్లా ఇగో ఇట్లా అవుతుంది. కొత్త కొత్త నడిపితో నాకు అర్థం కాకముందు నార్మల్ నార్మల్ నడిపి ఆగమైన. నైట్ టైంలో మనకు ఎక్కువ వైడ్ లైట్ పడాలంటే ఐబీమ్ ఇది. నేను కూడా చెక్ చేయలే, ఇగో ఇది పోయింది. అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ అయిందంటే మాత్రం మొత్తం పలిగే పీకుతుంది ఇది. Hi friends, welcome to my channel Kirrak Kaka. మన కొత్త బండి friends, Ola X one X కొత్త బండి ఇది. అయితే నేను తీసుకున్న కాంచెల్లి నా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అండ్ ఈ బండిలో కొన్ని లో లోపాలు కూడా ఉన్నాయి. ఆ లోపాలు కూడా నేను చెప్తాను. కొత్తగా ఓలా బండి అయినా ఎలక్ట్రిక్ బండి అయినా ఏ బండి అయినా తీసుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ బండిలో కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయి. ఆ పాయింట్లు ఏందనేది నేను చెప్తాను. ఇంకోటి ఏంటంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి వీడియో చూడండి, ఓకేనా? ఫస్ట్ నా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ చెప్తా ఫ్రెండ్స్. నాకు ఫస్ట్ పెట్రోల్ బండ్లకు ఈ బండ్లకు తేడా ఉంటుంది ఫ్రెండ్స్. పెట్రోల్ బండ్లకు ఈ బండ్లకు తేడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పెట్రోల్ బండ్ లాగా పికప్ పికప్ దాంతో చూసుకుంటే ఇది ఎక్కువ ఉంటుంది. పెట్రోల్ బండ్తోని చూసుకుంటే ఈ బండి ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ బండి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి బండి మీకు ఎట్లా ఉందనేది కూడా చూపిస్తా చూడండి. మొత్తం టోటల్గా బండి లుక్ అయితే ఇది ఫ్రెండ్స్, బండి లుక్ అయితే ఇది. ఇక్కడ ఏంటంటే మనకు ఈ స్టాండ్ తీసుకుంటే ఈ స్టాండ్ ఏమంటారు ఫ్రెండ్స్, ఇది ఏమంటారు ప్లాస్టిక్ ఇది స్టాండ్. ఇది ఇది ఎప్పుడు ఇరుగుతుందో తెలియదు. దీనికి ఏంటంటే సెన్సార్ ఉంటుంది. ఈ సెన్సారు వల్ల ఇబ్బంది ఏంటంటే సెన్సార్ ఆ స్టాండ్ తీస్తేనే మనకు బండి అనేది మూవ్ మూవ్ అవుతుంది అన్నట్టుగా, ఓకేనా? ఆ స్టాండ్ అను అనుకోకుండా ఇరిగిపోయి ఇరిగిపోయింది అనుకోర్రి, బండి నడపనీకి ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఇది కీ సిస్టమ్ ఫ్రెండ్స్. ఈ Ola X S one X అనేది కీ సిస్టమ్. ఇదే మన బండి కీ.
ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నేను బండి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు కూడా నేను ఛార్జింగ్ పెట్టలేదు ఫ్రెండ్స్. బండి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఛార్జింగ్ పెట్టలేదు. అండ్ నాకు వాళ్ళు ఇచ్చేటప్పుడు నైంటీ ఫైవ్ ఉండే బ్యాటరీ, ఇప్పుడు ఎంత ఉంది చూడండి. ఇది బ్యాటరీ థర్టీ వన్ ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే రేంజ్ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది రేంజు. ఇక్కడ చూడండి, ఇప్పటివరకు నేను తీసుకొచ్చిన దగ్గర నుంచి సిక్స్టీ నైన్ కిలోమీటర్ తిరిగిన. ఇది ట్రిప్ కేఎం, ఇదేందో నాకు కూడా తెలియదు, తెలుసుకొని చెప్తా. అండ్ ఇక్కడ మనకు మూడు మోడ్లు ఉంటాయి ఫ్రెండ్స్, త్రీ మోడ్స్ ఉంటుంది. ఈకో అని చెప్పేసి, నార్మల్ అని చెప్పేసి, మూడు మోడ్ త్రీ మోడ్స్ ఉంటాయి. స్పోర్ట్స్ మోడ్స్ అని, స్పోర్ట్స్ స్పోర్ట్స్ మోడ్ అని మూడు మోడ్లు ఉంటాయి. ఇక్కడ చేంజ్ వస్తుంది చూడండి, ఇక్కడ చేంజ్ అవుతుంది చూడండి. ఇక్కడ చేంజ్ చేస్తే ఇక్కడ చేంజ్ అవుతుంది. మనం ఏంటంటే ఇది అవి normal mode, eco mode, sports mode రావాలంటే ఫస్ట్ మనం ఈ స్టాండ్ తీయాలి ఫ్రెండ్స్. స్టాండ్ తీస్తే ఇవి చేంజ్ అవుతాయి. ఇట్లా స్టాండ్ తీసి చేంజ్ అవుతాయి. ఒకసారి ఇట్లా పట్టుకో మనం, ఇగో ఇట్లా ఇదే బ్రేకు ఇదే క్లచ్ లాగా పని చే పనిచేస్తుంది. మన బండి స్టార్ట్ చేసేటప్పుడు కీ ఆఫ్ చేసినప్పుడు, బండి స్టార్ట్ చేసేటప్పుడు కీ ఆన్ చేసి ఇది పట్టుకోవాలి. ఇది పట్టుకొని ఇక్కడ మనకు ఆన్ బటన్ ఉంది కదా కింద, ఈ ఆన్ బటన్ ఇప్పుడు బండి ఆన్ అయిపోయింది ఫ్రెండ్స్, మూవ్ అవుతుంది. ఇది ఇప్పుడు ఏంటంటే మనకు నార్మల్ ఉంది, ఇప్పుడు నార్మల్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి నార్మల్ ఉంది. ఇప్పుడు నేను చేంజ్ చేస్తా చూడండి, అక్కడ ఈకో, ఇది స్పోర్ట్స్, మూడు మోడ్లు ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఎక్కువ వాడేది ఈకో మోడ్లో నడుపుతున్నాను నేను. నార్మల్లో నార్మల్లో కూడా మనకు బ్యాటరీ కూడా ఎక్కువ పోతుంది, ఎక్కువ పవర్ పోతుంది. ఇంకోటి ఏంటంటే ఈకోలో మనకు కొంచెం తక్కువ పవర్ అనేది ఖర్చు అవుతుంది. స్పోర్ట్స్లో ఇంకెక్కువ పోతుంది, స్పోర్ట్స్లో ఇంకా ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్టయితే ఇదేమో బ్యాక్ రివర్స్, మనం రివర్స్ ఇట్లా వేసుకొని ఇది మనం ఇట్లా తిప్పితే పోదు ఫ్రెండ్స్, ఉల్టా తిప్పాలి. ఇట్లా అంటే రివర్స్ పోతుంది. ఇగో ఇట్లా అంటే మళ్ళీ ఉల్టా అంటేనే రివర్స్ పోతుంది, ఇట్లా అనాలి అన్నట్టుగా. ఓకే, ఇలా ఫీచర్స్ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేమంటారు, ఇది ఏమంటారు, హై బీమ్ అంటారు కదా, అది హై బీమ్ అన్నట్టుగా లైట్ వెలుగుతుంది ముంగట ఫుల్గా. ఇది ఇదేంటంటే ఇండికేటర్స్, లెఫ్ట్ మళ్ళీ సెంటర్లో వత్తాలి, ఇది ఆఫ్ అవుతుంది. రైట్ మళ్ళీ సెంటర్లో వత్తాలి, ఆఫ్ అయిపోయింది. ఇది ఇండికేటర్స్. ఇది హారన్ ఫ్రెండ్స్, హారన్ సౌండ్ ఎట్లుందో చూడండి, ఇట్లుంటుంది.
ఓకే, ఇప్పుడు మనం బండి ఆఫ్ చేద్దాం. మనం ఇట్లా స్టాండ్ వేస్తే ఏమవుతుందంటే ఇగో పార్కింగ్లో పడుతుంది. ఇట్లా మనకు గ్రీన్లో వచ్చి పార్కింగ్లో పడుతుంది. ఓకే, ఇప్పుడు మనం బండి ఆఫ్ చేస్తున్నాం. ఈ కీ సిస్టమ్ అనేది ఈ ఎస్ వన్ ఎక్స్కే ఉంది ఫ్రెండ్స్, వేరే బండ్లకు ఏ బండ్లకు లేదు. ఓకే, ఆఫ్ చేసినాం. ఇప్పుడు ఈ స్టాండ్ అయితే మైనస్ ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఈ బండ్లకు బయట మనం యాక్సెసరీస్ కూడా వేస్తారు అన్నట్టు. మనకు ఓలా కంపెనీ నుంచి అయితే ఎలాంటి యాక్సెసరీస్ అనేటివి ఉండవు. బయట మనకు చాలా దొరుకుతాయి. ఇక్కడ కింగ్ కోటిలా దొరుకుతాయి. ఇంకా వేరే వేరే ఇంటికి వచ్చి కూడా చేసేవాళ్ళు, యాక్సెసరీస్ ఫిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. నేను యాక్సెసరీస్ వేయించేటప్పుడు కూడా వీడియో తీస్తా చూడండి. బండి టీఆర్ నెంబర్ ఫ్రెండ్స్ ఇది. ఈ బండి ఏంటంటే మనం ఈ వేరే ఈ యాక్టివా బండ్లు ఇలాంటి బండ్లతో చూసుకుంటే ఈ బండి కొంచెం హైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బండి హైట్ ఉండడం వల్ల ఏంటంటే మనకు కంఫర్ట్ అనేది తక్కువ ఉంటుంది. ఏమంటారు, కొత్త కొత్తగా ఇప్పుడు నేను ఎఫ్జెడ్ నడుపుతుండే ఇంతకుముందు, ఈ బండి తీసుకున్నా నాకు ఈ మెడల మీద మెడల ఈపుల పెయిన్ అనేది వస్తుంది అన్నట్టుగా. మళ్ళీ దీని బిల్డ్ క్వాలిటీ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇది మొత్తం ఫైబరే ఫ్రెండ్స్, మొత్తం ఫైబరే చూడండి. దీనికి మళ్ళీ మైనస్ ఏంటంటే దీనిలో డిస్క్ ఇస్తే బాగుంటుండే, డిస్కులు లేవు. ఏమున్నా ఇవి లోపల డ్రమ్ బ్రేకులే. దీనికి ఎలాంటి యాక్సెసరీస్ ఉండవు. మనం వేయించుకోవాలనుకుంటే బయట వేయించుకోవాల్సిందే. ఈ వెనక ముంగట డిస్కులు ఇస్తే ఓలాకు మంచి ప్లస్ పాయింట్. మళ్ళీ దీనికి ఒక దీనికి కంపెనీ నుంచి యాక్సెసరీస్ ఇస్తే ఇంకా ప్లస్ పాయింట్. నేను యాక్సెసరీస్ ఫిట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తా చూడండి. మొత్తం ఇగో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. నేను నేనేందంటే ఫస్ట్ బండి నడిపేటప్పుడు నాకు కూడా చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఈ బండి పెట్రోల్ బండికి ఈ బండికి చాలా ఫరాక్ ఉంటుంది. ఈ బండి నడిపేటప్పుడు నేను చాలా ఏమంటారు ఇబ్బంది అనేది ఫేస్ చేసిన. ఒకసారి నడిపి నడిపి చూపిస్తా ఫ్రెండ్స్. కొత్త కొత్త నడిపేటోళ్ళు ఎట్లుంటుందంటే నడపడానికి ఇబ్బంది పడతారు. ఇది ఆల్రెడీ నేను స్టార్ట్ చేసిన, నార్మల్కి వచ్చేసింది. నేను ఎక్కువ ఈకోలో నడిపిస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళనే ఈకోలో నడిపిస్తున్నా, ఇంతకుముందు నార్మల్ నడిపించిన. ఈ బ్యాటరీ కూడా మనకు థర్టీ వన్ పర్సెంటే ఉంది. ఇవాళ ఛార్జింగ్ పెడతా, ఆ ఛార్జింగ్ ఎంతసేపట్లో ఎక్కుతుంది, ఛార్జింగ్ ఎక్కిన తర్వాత మనకు ఇది ఫోర్ what battery అన్నట్టుగా, అంటే ఫోర్ కిలో వాట్స్ బ్యాటరీ అన్నట్టు. ఇది మనకు నూట తొంభై కిలోమీటర్లు ఇవ్వాలి మైలేజ్. ఇంకా నేను ఛార్జింగ్ పెట్టలే, షోరూమ్ నుంచి తెచ్చిన తర్వాత ఛార్జింగ్ పెట్టిన తర్వాత కూడా ఎట్లుంటా అనేది చూపిస్తా. ఇప్పుడు నేను ఈకోలకు ఈకో మోడ్కు చేంజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈకో మోడ్కు చేంజ్ చేసి డ్రైవ్ చేస్తా.
ఈకో మోడ్లో అయితే మనకు కంఫర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈకో మోడ్లో అయితే కంఫర్ట్ ఉంటుంది. ఇట్లా మనం తిప్పనీకే కూడా సింపుల్గా తిప్పొచ్చు ఇట్లా. మళ్ళీ ఏంటంటే ఇట్లా మనకు ఈ ఇట్లా ఇట్లా తిప్పేటప్పుడు కూడా కొంచెం కంఫర్ట్ ఉండదు ఫ్రెండ్స్, తిప్పేటప్పుడు కూడా కంఫర్ట్ ఉండదు. అదే మనం స్పోర్ట్స్ ఏమంటారు స్పోర్ట్ మోడ్లా ఇంకోటి నార్మల్లా తిప్పాలంటే కూడా తిప్పనీకి రాదు ఇట్లా సైడ్లకు. అదే ఈకోల్ అయిందనుకో కొంచెం ఈజీ ఉంటుంది. ఈకోల్ అయితే మనం కొంచెం ఈజీగా తిప్పొచ్చు. ఇప్పుడు నా నేను టూ డేస్ అయింది నడపబట్టి కొంచెం ఫ్రీ అయినా. అంతకుముందు కొంచెం రోడ్ల మీద పోతుండే ఇట్లా జట్కాలు ఇస్తుండే, ఇట్లా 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 జట్కాలు ఇస్తుండే. ఎందుకంటే ఇగో ఇది ఈ బ్రేక్ ఉంది కదా, మనం కొంచెం చేతి పెట్టినా కానీ ఇంజన్ అనేది పికప్ అనేది తక్కువ అయిపోతుంది, ఇట్లా తక్కువ అయిపోతుంది, ఇట్లా ఇట్లా జట్కాలు జట్కాలు ఇస్తాం అన్నట్టుగా. మీకు ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఏమంటారు మనకు బండి ఆగుతుంది అనుకోరు, ఎగ్జామ్ ఎగ్జాంపుల్ బండి ఆగిపోతుంది. అయిపోయినప్పుడు ఏంటంటే మనం ఒకసారి ఇట్లా అని ఇట్లా అంటే ఉరుకుతుంది అన్నట్టుగా, ఇట్లా అని కొంచెం ఎక్సలేటర్ ఇస్తే ఉరుకుతుంది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను మీకు. స్టార్ట్ చేసిన స్పోర్ట్లో ఉన్నది, ఇప్పుడు యూకోలో పెట్టుకున్నా. మీకు స్పోర్ట్లో ఇప్పుడు నార్మల్ నడిపిస్తుంది చూడండి. నార్మల్లో కొంచెం పికప్ ఎక్కువ ఉంటుంది, నార్మల్ పికప్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు బండి ఆపేస్తున్నా, ఇప్పుడు కొంచెం ఆగింది అనుకో ఇది మూవ్ కాదు. మూవ్ కాకపోతే ఏం చేస్తామంటే ఇప్పుడు ఒకసారి దీన్ని ఇట్లా అనాలన్నట్టుగా, ఇట్లా అంటే మూవ్ అవుతుంది బండి, ఇట్లా అంటే మూవ్ అవుతుంది. ఇప్పుడు మనకు ఈ కట్టింగ్ ఉంటుంది కదా, ఈ కట్టింగ్ ఏంటంటే ఈకోలో పెట్టుకోవాలి. ఈకోలో పెట్టుకుంటే మనకు సింపుల్గా కట్ అవుతుంది. ఇప్పుడు నార్మల్నే ఉంది, ఈకోలో పెట్టుకుంటాను నేను, ఎందుకంటే సింపుల్ కట్ అవుతుంది. ఓకే, ఇది నడుపుడు అనేది కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్, కొత్త కొత్త వాళ్ళు కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది పడతారు. నడుపుడు అనేది కొంచెం రావాలి, ఇగో ఇట్లా ఇట్లా అవుతుంది, ఇట్లా ఇగో ఇట్లా అవుతుంది కొత్త కొత్త నడిపేటోళ్ళు. నేను ఈకోలు నడుపుతున్నా కాబట్టి నాకు కొంచెం సింపుల్ ఉంది. ఏమంటారు కొత్త కొత్త నడిపేట వాళ్ళు మాత్రం ఈకోలు పెట్టుకొని నడపండి. ఏమంటారు స్పోర్ట్లో పెట్టుకొని నడిపినా నార్మల్ పెట్టుకొని నడిపినా ఈ బండి నడుపుడు కొంచెం ఇబ్బంది ఇబ్బంది పాలు ఇబ్బంది పడతారు. నార్మల్గా ఈకో నార్మల్ కంటే ఈకో బెటర్ ఈ బండిలో, నార్మల్ కంటే మంచిగా ఫ్రీగా నడపవచ్చు, ఈజీగా అలవాటు అయిపోతుంది.
మనకి ఇట్లా టర్నింగ్ కూడా మంచిగా తీసుకోనికే ఉంటుంది ఈక్వల్ అయితే. అదే నార్మల్గా స్పోర్ట్లో పెట్టుకుంటే నడపడం అనేది కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది. నేనైతే కొంచెం ఇది నాకు టూ డేస్ అయింది ఫ్రెండ్స్ నేను ఫ్రీ కావడానికి, ఈ బండి గురించి మొత్తం తెలవడానికి అనుకోరు. ఇక టూ డేస్ అయింది నాకు, టూ డేస్ పట్టింది. ఇప్పుడు నేను ఈక్వల్ నడిపితే ఎట్లుంటుంది అనేది నేను చెప్పగలుగుతున్నా. అంతకుముందు నార్మల్గానే నడిపిన నేను, నాకు అర్థం కాకముందు నార్మల్ నార్మల్ నడిపి ఆగమైన. ఏమనంటే ఇట్లా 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 జట్కలు ఇచ్చుకుంటూ పోతుండే, కొంచెం బ్రేక్ మీద చేతి పెడితే జట్కలు ఇచ్చుకుంటూ పోతుండే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు అయితే నా ఎక్స్పీరియన్స్. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి, ఎంత తిరిగింది, ఎంత బ్యాటరీ ఉంది అనేది చూపిస్తా చూడండి. ఇప్పుడు మనకు సిక్స్టీ నైన్ తిరిగింది. ఇప్పుడు పార్కింగ్ అయింది ఇది. ఇక్కడ ఇక్కడ చూడండి బ్యాటరీ వచ్చేసి థర్టీ వన్ ఉంది. మనకేమంటారు ఇది రేంజ్ వచ్చేసి ఇంకా ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ తిరగడానికి మనకు బ్యాటరీ ఉంది అన్నట్టుగా థర్టీ వన్ పాయింట్లు ఉంది ఇంకా. ఓకే, ఇప్పటివరకు అయితే ఇంత తిరిగినాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఇప్పుడు లైట్ అయితే చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. హై బీమ్ లైట్ ఇది, హై బీమ్ ఇది ఇంత ఇక లో బీమ్ అనుకోరు ఇది. ఇక నైట్ టైంలో మనకు ఎక్కువ వైడ్ లైట్ పడాలంటే హై బీమ్ ఇది ఇది ఓకే రైట్ ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చెప్పండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా చెప్పండి. వాటి గురించి కూడా నేను దీని మీద ప్రయోగాలు చేసి <laughs> చూస్తా, చూసి చెప్తా. దీనికి నెక్స్ట్ ఏంటంటే మనం యాక్సెసరీస్ కూడా వేపిస్తాం ఫ్రెండ్స్. యాక్సెసరీస్ వేయించిన తర్వాత కూడా వీడియో పెడతా చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది షోరూమ్ నుంచి ఇప్పుడు ఇది పీకింది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇంకో ఇట్లాంటిది ఉంటుంది అన్నట్టుగా. ఇది పోయింది మనకు. ఇది ఎక్కడ పోయింది నేను నేను కూడా చెక్ చేయలే. ఇగో ఇది పోయింది. ఇది ఏంటంటే ఓలా ఓలా బండి. ఈ సైడు ఈ సీటు కూడా వైడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సీటు కూడా వైడ్ ఉంటుంది. మన ఏ బండితో తీసుకున్నా ఈ సీట్ అనేది చాలా వైడ్ ఉంటుంది. మన అన్ని బండ్లతో కంపేర్ చేస్తే సీటు వైడ్ ఉంటుంది. మళ్ళీ దీనికి ఒక మ్యాట్ రాదు, ఏం రాదు.
ఇంకా చెప్పే విషయాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అలా చెప్తా. ఇవ మన కెమెరామ్యాన్, ఇవాళ మన కెమెరా హ్యాండిల్ చేసింది ఈమెనే. ఇదైతే టీఆర్ఎస్ బండి, టీఆర్ నెంబరు, ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు, రిజిస్ట్రేషన్ అప్పుడు కూడా చూపిస్తా. ఇది హబ్ మోటార్ ఫ్రెండ్స్. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, ఇవి కాలు కాళ్ళు పెట్టుకునేవి అన్ని ప్లాస్టిక్. ఇంట్లో ఇంట్లో మెటల్ లేవు, అల్యూమినియం కూడా లేవు, మొత్తం plastic body, total plastic body. Unexpected accident అయిందంటే మాత్రం మొత్తం పలిగే పీకుతుంది ఇది. నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు టీవీఎస్ ఉంది, చేతక్ ఉంది, ఈ అన్ని బండ్ల గురించి కూడా నేను ఏ బండి బెటర్ ఉంటుంది, ఏ బండి మంచిగా ఉంటుంది అని మీకు కంపేర్ వీడియో చేసి కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో చెప్తా. తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే బూస్ట్ అవుతుంది అన్నట్టుగా, మాకు బూస్ట్ అయితే మాకు ఎంకరేజ్ అవుతుంది, మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేసే చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా ఫ్రెండ్స్. మళ్ళీ ఈ టైర్లు కూడా ఫ్రెండ్స్, ఈ టైర్లు కూడా ఎట్లా అంటే మనకు ఈ ఓలా షోరూంలోనే వేసుకోవాలి టైర్లు, వేరే షోరూంలో ఇప్పుడు మన ఎంఆర్ఎఫ్ ఏమంటారు పోలో ఇంకా ఉన్నాయి కదా టైర్ కంపెనీలు, అట్లాంటివి ఏ వేసుకొని ఛాన్స్ లేదు. ఏమున్నా ఈ ఈ ఓలా దాంట్లోనే వేసుకోవాలి. ఇంతవరకు అయితే నాకు ఏం డిస్టర్బెన్స్ అయితే రాలే, అంటే నడపడంలో కానీ బండి ఆగి ఆగిపోవడం కానీ ఇట్లాంటి డిస్టర్బెన్స్ అయితే ఏం రాలే నాకు, అంతా మంచిగానే ఉంది, అంతా ఓకే ఉంది. కాకపోతే ఇప్పుడు ఇంతకుముందు నేను టెస్ట్ డ్రైవ్ పోయినప్పుడు బండి నాకు అర్థం కాలే కదా, అప్పుడు ఈకో మోడు, స్పోర్ట్స్ మోడు, నా ఏమంటారు నార్మల్ ఇవన్నీ ఉంటాయని నాకు తెలియదు. అప్పుడు నేను కొంచెం ఇబ్బంది పడ్డా. ఇక నాకు బండి తీసుకొచ్చిన తర్వాత అంటే ఒకసారి ఆగింది, నేను నార్మల్గా నడిపేటప్పుడు ఆగింది, అంటే టెస్ట్ డ్రైవ్ టెస్ట్ డ్రైవ్ చేయడానికి పోయినా అన్నట్టుగా బండి తీసుకుపోయినప్పుడు తీసుకోవడానికి పోయినప్పుడు అప్పుడు ఆగింది బండి. అప్పుడు నాకు అర్థమైంది. మళ్ళీ షోరూంలోకి పోయిన తర్వాత కూడా వాళ్ళు ఎట్లా నడపాలి ఎట్లా ఎట్లా అనేది దాని గురించి కూడా కనుక్కున్నా. ఇక తర్వాత నేను బండి అయితే ఈ బండి తెచ్చిన తర్వాత నేను నడిపేటప్పుడు నాకు ఎక్కడ ఆగలే, నేను ఎటువంటి ఇబ్బంది కూడా పడలే. ఇబ్బంది మీన్స్ బండి ఆగిపోవడం, ఆగిపోలే. కాకపోతే ఈ జట్కాలు ఇచ్చుడు ఇట్లాంటివి జరిగినాయి. కొంచెం హ్యాండ్ ఫ్రీ కావాలి కదా, ఇప్పుడు కొంచెం హ్యాండ్ ఫ్రీ అయింది. నేను కూడా ఫస్ట్ బండి నడిపేటప్పుడు కొంచెం ఈ జట్కాలు ఇచ్చుడు ఇటువంటి ఫేస్ చేసిన. ఇప్పుడైతే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగానే ఉంది. కాకపోతే దీనికి ఏమంటారు ఈ ప్రొడక్ట్ అనేటివి ఏం లేవు ఫ్రెండ్స్. దీనికి ఇప్పుడు మనకు దీనికి బాడీ గార్డ్స్ ఇట్లా ఏం లేవు అన్నట్టుగా. కానీ మనం అన్ని పైసలు పెట్టినప్పుడు అవి ఇచ్చేది ఉంటే అయిపోతుండే. ఆ స్టాండ్ ఒకటి సెన్సార్, అది ఎప్పుడు ఇరిగిపోతుందో తెలియదు, అదే అస్సలు బాగాలే. మళ్ళీ దీని బిల్డ్ క్వాలిటీ చూపిస్తుంది, ఏమంటారు దీని వైరింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత వరెస్ట్ ఉంటుంది అంటే అంత వరెస్ట్ ఉంటుంది. ఒకసారి ఈ వైరింగ్ చూడండి, మీకు చూపిస్తా. వరెస్ట్ మనం మన బండ్ల లెక్క ఇది ఒకసారి పుట్టుకని ఇట్లా ఇడిచిపెట్టినామంటే అయిపోయినట్టే, <laughs> లాస్ అయినట్టే. ఇక ఈ వైర్లు చూడండి ఎంత ఎంత లో క్వాలిటీ. ఒకసారి చూడండి ఇది వైరింగ్ ఎంత లో క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. ఈ వైరు మన ఇళ్ళల్లో కరెంటు వైర్లకు కూడా మనం ఇది యూజ్ చేయం. చూడండి ఈ లోపల ఎట్లుందో, ఎంత లో క్వాలిటీ. ఇక్కడ సైడ్ చూడండి, ఇక ఈ వైరింగ్ ఇది ఓలా బండిది. సేల్స్ ఎక్కువ అవుతాయని చెప్పేసి వీళ్ళు నెగ్లెక్ట్ అనేది కూడా వీళ్ళకు చాలా బాగా అవుతుంది అన్నట్టు. ఈ స్టాండ్ మనం ఎగ్జాంపుల్ బండి ఒకసారి ఇట్లా తీసి ఇట్లా ఇట్లా తీసినాం, లట్కని ఇట్లా ఎత్తేసినామంటే అది ఇరిగిపోతుంది. అది అంత వరస్ట్ స్టాండ్ అది. చెప్తా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి విషయాలతో మేము ముందుకు వస్తా. తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేసి అనుకో, ఎలక్ట్రిక్ బండి తీసుకునే వాళ్ళకు మన వీడియో అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఏ బండి తీసుకోవాలి ఇక వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మనం ఈ బండి అయితే కొంచెం హైట్ ఉంటుంది. యాక్టివా బండ్లు, షైన్ బండ్లు అంటే యాక్టివా బండ్లు ఇట్లా ఈ బండ్లతో చూసుకుంటే ఇది హైట్ ఉంటుంది, సీటు వెడల్పు ఉంటుంది, మనం కూర్చున్నా కొంచెం వేరే ఉంటుంది. ఇప్పుడు నేను యాక్టివా బండి కూర్చు యాక్టివా బండి మీద కూర్చున్నాను అనుకో, ఇట్లా ఉంటాయి కాళ్ళు. అదే అట్లాంటిది ఇప్పుడు నేను కొంచెం వెనక జరిగిన అనుకో, ఇగో ఇట్లా ఇట్లా ఉన్నాయి కింద కాళ్ళు, ఈ రేంజ్లో పోతున్నాయి. యాక్టివా బండి మీద అయితే ఇట్లా పురుసత్తుగా కాళ్ళు కింద ఉంటాయి. దీనిలో లోపాలు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పటివరకు అయితే మనం ఈ ఏమంటారు బిల్డ్ క్వాలిటీ గిల్డ్ క్వాలిటీ ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియోతోని చాలామందికి ఎలక్ట్రిక్ బండి కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది వీడియో. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎంజాయ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Bye bye, tata, see you, enjoy.